నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం గాఢ నిద్ర నుండి లేచిన నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు. ఇక విషయానికి వస్తే ఈరోజు హడావుడిగా జేసీబీలు, చాలా జనం, పోలీస్ బందోబస్తుతో జాంపేటలోని డ్రైనేజీలపై ఉన్న నిర్మాణాలను తొలగించారు. చిన్న చిన్న నిర్మాణాలు అంతవరకు బాగానే ఉంది. అయితే ప్రజల వెర్షన్ ఇంకోలా ఉంది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఎంతసేపు చిన్న చిన్న షాపుల దగ్గరున్న మెట్లు తొలగించడమేనా, లేకపోతే దానవాయిపేట లేదా నగరంలో ప్రతి వార్డులోనూ కూడా డ్రైనేజీ దాటి సుమారు పదిహేను నుండి ఇరవై అడుగులు రోడ్డుపైకి వచ్చిన ర్యాంపుల్ని తొలగించే దమ్ము నగరపాలక సంస్థ అధికారులకు ఉందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నిజంగా అధికారులకు నగరం మీద శ్రద్ధ, దమ్ము ఉంటే ఖచ్చితంగా నగరం మొత్తంలో ప్రతి వార్డులోనూ కూడా చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, మరే ఇతర వ్యాపార సముదాయాలు కావచ్చు, ప్రతి చోట కూడా డ్రైనేజీ తీయడానికి అవకాశం లేకుండా డ్రైనేజీలన్నీ కూడా పైన మూసేసి పెద్ద పెద్ద ర్యాంపులు నిర్మించారని, వాటిని టచ్ చేసే దమ్ము కూడా నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులకు లేదని,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నిజంగా అధికారులకు దమ్ము, నగరం మీద ప్రజల మీద శ్రద్ధ ఉంటే గనక ఖచ్చితంగా నగరంలో ప్రతి చోట ఉన్న డ్రైనేజీలపై నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగించి ప్రజలను కాపాడాలని
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఈ సందర్భంగా ప్రజలు కోరుతున్నారు. మరి నగరపాలక సంస్థ అధికారులకు దమ్ముందా లేదా? ఒకవేళ ఉంటే ఏ నాయకుల సిఫార్సులకో లొంగి వదిలేస్తారు, ఆపేస్తారు ఈ కార్యక్రమం చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఇన్నాళ్ళకి గాఢ నిద్ర నుండి మేల్కొన్న నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు. ఇది ఇలాగే నగరం అంతా ప్రతి చోట కూడా ఈ యొక్క ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ తొలగించాలని, ముంపు బారిన పడకుండా నగరాన్ని కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఏం చేస్తారో వేచి చూద్దాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.